Welcome back to our channel. Y S R Cheyutha సంబంధించి ఒక ఇంపార్టెంట్ అప్డేట్. ఎవరైతే నలభై ఐదు సంవత్సరాలు పైబడి అరవై సంవత్సరాల లోపు ఉన్న మహిళలు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కేటగిరీకి చెందిన వారు ఎవరైతే ఈ చేయూత ద్వారా గతం నుంచి బెనిఫిట్ పొందుతున్నారో లేదా కొత్తగా అప్లై చేసుకున్నారో వాళ్ళందరి పేర్లు కూడా ఈకేవైసీకి రావడం జరిగింది. కాబట్టి చేయూత బెనిఫిషరీస్ అందరూ కూడా సంబంధిత వాలంటీర్ల ద్వారా మీ యొక్క ఈకేవైసీని పూర్తి చేయవలసి ఉంది. ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేసిన వారికి మాత్రమే ప్రభుత్వం వచ్చే నెల అంటే ఫిబ్రవరిలో ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల అమౌంట్ అనేది క్రెడిట్ చేయబోతుంది. అంతేకాకుండా ఈ సంవత్సరం వైఎస్ఆర్ చేయూతకి పెన్షన్ తీసుకుంటున్న బెనిఫిషరీస్ని ఇన్ఎలిజిబుల్ చేయటం, కొత్తగా అప్లై చేసుకున్న వారిని రిజెక్ట్ చేయడం జరిగింది. కానీ కొంతమంది పాత బెనిఫిషరీస్ మాత్రం ఎలిజిబుల్లోనే ఉన్నారు. మరి దీని విషయమై ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళగా అక్కడ దానికి సంబంధించిన టెక్నికల్ టీం వారు ఒక మెసేజ్ని అయితే ఫార్వర్డ్ చేయడం జరిగింది. అదేంటంటే ఈ యొక్క రీవెరిఫికేషన్ లిస్ట్ కాకుండా ఏదైతే ఫైనల్ లిస్ట్ రాబోతుందో దాంట్లో ఈ యొక్క ప్రాబ్లమ్ని రెక్టిఫై చేస్తామని చెప్పారు. కానీ ఈ యొక్క పెన్షన్ తీసుకునే బెనిఫిషరీస్ని కంప్లీట్గా ఎలిజిబుల్ చేస్తారా లేదా ఇన్ఎలిజిబుల్ చేస్తారా అన్న విషయం మాత్రం స్పష్టత ఇవ్వలేదు. మరి ఈ విషయం అయితే అప్డేట్ రావాల్సి ఉంది. ప్రస్తుతం ఈ యొక్క ఈకేవైసీలో ఎవరి పేర్లు అయితే వచ్చినాయో వాళ్ళందరూ కూడా కంపల్సరీగా మీ యొక్క ఈకేవైసీని పూర్తి చేయండి. దీనికి సంబంధించిన మరిన్ని అప్డేట్స్ని నా నెక్స్ట్ వీడియోస్లో తెలియజేస్తాను. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching.